Okay sir. వరద ఉధృత అవటం వలన నేషనల్ హైవే తెలంగాణ ఆంధ్ర ఉన్నటువంటి నేషనల్ హైవేలో ఆంధ్ర తెలంగాణ బోర్డర్ తక్కిలపాడు దగ్గర ఉన్నటువంటి గరికపాడు దగ్గర రోడ్ డ్యామేజ్ అయింది. రాకపోకలు మొత్తం ఇబ్బంది అయింది. మరి ఈ పూట మరి వన్ టూ వే ఉండబట్టి ఆ రోజు ఆ వైపు నుంచి రైట్ సైడ్ వైపు నుంచి అలౌ చేస్తా ఉన్నారు. మరి ఇది కూడా త్వరలో కంప్లీట్ చేసేసి ఎటువంటి ఇబ్బంది లేకుండా నేషనల్ హైవే వర్క్ స్టార్ట్ చేశారు. ఈ వరదలో మరి ఎక్కడైతే ట్రాఫిక్ ఆగిపోయారో వాళ్ళందరూ కూడా ప్రయాణికులకు అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు మేము కానీ పూర్తిగా కావాల్సిన సహాయాలు ఏర్పాటు చేస్తున్నాం. ఫుడ్ కావచ్చు, ఫెసిలిటీస్ కావచ్చు, అన్ని ఏర్పాటు చేస్తున్నాం. వరద ఉధృత అవడం వల్ల ఈ రోడ్డు డ్యామేజ్ అయింది. ఈ రోడ్డు కూడా త్వరితగతిగా పూర్తి చేసి తెలంగాణ నుంచి కూడా వెహికల్స్ అలౌ చేస్తున్నాం. అది నందిగామ దగ్గర నందిగామ దాటిన తర్వాత కీసర దగ్గర రోడ్డు డ్యామేజ్ అవడం వల్ల ఆపేయడం జరిగింది. ఇప్పుడు హైదరాబాద్ అలౌ చేయడానికి హైదరాబాద్ ఇబ్బంది లేదు. ఆంధ్రాలోకి నందిగామలో ఎప్పుడైతే వాటర్ వరద తగ్గిపోయిన తర్వాత అక్కడ అలౌ చేస్తాం. మరి ప్రజలందరూ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా రోడ్డు మీద ట్రాఫిక్ లో జామ్ అయినటువంటి ప్రజలకి అన్ని విధాలుగా చంటి పిల్లలు పాలు ఏర్పాటు చేయడం కానీ, బిస్కెట్స్ ఏర్పాటు చేయడం కానీ, పిల్లల ఫుడ్ ఏర్పాటు చేయడం కానీ, వాటర్ ఏర్పాటు చేస్తున్నాం. ఇంకా గుంటూరు నుంచి బస్సు ఏర్పాటు చేసి బస్సులో వచ్చారు. వాళ్ళ ప్రయాణికులందరూ కూడా అకామిడేషన్ కూడా అటు కళ్యాణంలో ఏర్పాటు చేస్తామని చెప్పాను. నైట్ రెండు మూడు గంటల్లో కనుక వాటర్ లెవెల్ తగ్గపోతే వాళ్ళని కూడా అకామిడేషన్ బస్సులో ఉన్న ప్రయాణికులు కానీ ఎక్కడైనా సరే కళ్యాణంలో కావచ్చు, లేక ఉన్న దేవాలయాలు కూడా ఏర్పాటు చేస్తే సిద్ధంగా ఉన్నాం.
అంటే కృష్ణానది
మేము ఆర్టీసీ కానీ త్వరగొండపాలెం, అదే జగ్గయ్యపేట మండలంలో బోధవాడ, రెడ్నాయక తండ, అగ్రహారం, ముత్యాల, రావిరాల గ్రామాలు దెబ్బతిన్నాయి. వాడు ఎప్పటికప్పుడు మన ప్రభుత్వ అధికారులు కూడా ఆదేశించడం జరిగింది. మరి ఆదేశం ప్రకారం ఎక్కడైతే పంట నష్టం పోయారా లేక ప్రాపర్టీ ఆస్తి నష్టపోయారా వాళ్ళకి ప్రాణ నష్టం ప్రాణ నష్టం ఏం జరగలేదు. నిన్న ఎలక్ట్రికల్ సిబ్బంది చిట్యాల నుంచి అవతల వైపు వెళ్తా ఉంటే రోడ్డు మీద ఎక్కపోయారు. మరి రావిరాల నుంచి పడవలు తీసుకొచ్చి వాళ్ళని కూడా రక్షణ జరిగింది. అదేవిధంగా జగ్గయ్యపేట టౌన్లో మటన్ దగ్గరికి కర్మకాండ చేసుకోవడం పోయి పన్నెండు తిరగకపోతే యానాదుల ద్వారా అక్కడ పడవలు ఏర్పాటు చేసుకున్నాం. ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగలేదు. ఫుడ్ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా చేస్తున్నాం. పంట నష్టమైనటువంటి ఎవరైతే కొంత ఆస్తి నష్టపోయారో వాళ్ళకి ప్రభుత్వం రికార్డ్ చేసుకుని వాళ్ళ ప్రభుత్వం ద్వారా సాయం తెలియజేస్తాం.
దీనికి సపరేట్ జగ్గయ్యపేటలో హెల్ప్ లైన్ ఏమైనా పెట్టారా?
రెవెన్యూ అధికారులు, సచివాలయ ఎంప్లాయీస్ అందరూ కూడా మొత్తం మానిటరింగ్ చేస్తున్నారు. మేము ఎప్పటికప్పుడు మేము పార్టీ క్యాడర్, మా తమ్ముడు, మా కుటుంబంలో కూడా ఎప్పుడప్పుడు ఇంటికాడ ఫుడ్ ఏర్పాటు చేసుకొని ఫుడ్ ప్రిపేర్ చేసి ఎక్కడైతే ఫుడ్ ఇబ్బంది ఉందో ఆ ఫుడ్ ఏర్పాటు చేస్తా ఉన్నాం.
నియోజకవర్గంలో చెరువులు ఎక్కువ తెగినాయి అని చెప్పేసి అన్నారు. వాటి మీద ఇరిగేషన్ శాఖ ఏమైనా చర్చలు జరిగాయి?
ప్రత్యేకంగా జగ్గయ్యపేట చెరువులో ఆ వాకింగ్ ట్రాక్ బట్టి నీళ్లు ఎదురు తెచ్చినాయి. ఎదురుండటం వలన ఆర్టీసీ కాలనీ, కాకనగర్ మొత్తం కూడా నీళ్ళు ఇబ్బంది ఉంది. మేము చెరువు కట్ట దింపాం. నవాబ్పేట చెరువు తెగిపోయింది. అదేవిధంగా జగ్గయ్యపేట చెరువు, మరి అదేవిధంగా ఇంక కొన్ని కొన్ని చెరువులు కూడా తెలియని చెప్పన్నారు. అవి కూడా ఎవరు రిపేర్ చేసుకుని అంటే రిపేర్ చేసుకుని మరి రేపు భవిష్యత్తులో సాగునీరు ఇబ్బంది లేకుండా చేస్తాం.
ప్రతిసారి ఆర్టీసీ కాలనీ మునిగిపోతుంది. ఈసారి వాటి మీద ఏమైనా ప్రత్యేక చర్యలు ఏమైనా తీసుకుంటారా?
వేపలా వాగు పూర్తిగా ఎక్కడెక్కడ మూసుకుపోయింది, ఎవరు కూడా ఆక్రమించుకున్నారు. ఈ ఆక్రమణ తొలగించి ఎక్కడైతే ఈ ఎర్రకాలువ వేపలాగా తూర్కాడు లేకుండా రిమూవ్ చేసి కొన్ని చోట్ల ఆక్రమణ తొలగిస్తే ఇటువంటి ఇబ్బంది రాదు. ఆక్రమణ వల్లనే ప్రత్యేకంగా ఈ తొరగొడ్డపాలెం ఆర్టీసీ కాలనీలో నీరు ఇబ్బంది అవుతా ఉంది.